Hello, good evening. అత్యంత అరుదైన ఘనత సాధించిన AP deputy CM Pawan Kalyan ఇక పవర్ స్టార్ కాదు, టైగర్ స్టార్. గూస్ బంప్స్ తెప్పిస్తున్న లేటెస్ట్ వైరల్ దృశ్యాలు. సినిమా రాజకీయాల్లోకి ప్రవేశించక ముందే pawan kalyan మార్షల్ ఆర్ట్స్తో ప్రారంభం చేశారు. జపనీస్ మార్షల్ ఆఫ్ ఆర్ట్స్లో pawan kalyan అత్యంత అరుదైన ఘనత సాధించారు. pawan kalyan బహుముఖ ప్రజ్ఞాశాలి. సినీ రంగంలోనే నటుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు. నటుడిగా మాత్రమే కాకుండా రచయితగా, దర్శకుడిగా, స్టంట్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా కూడా పలు విభాగాల్లో తన ప్రతిభను ఎప్పటికప్పుడు చాటుతూనే ఉన్నారు. అలాగే రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం andrapradesh ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజా నాయకుడిగా మన్ననలు పొందుతున్నారు. ప్రస్తుతానికి వైరల్ న్యూస్ ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్లోనూ ప్రావీణ్యులైన పవన్ కళ్యాణ్కు ఒక అరుదైన ఘనత లభించింది. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ అయిన కేంబట్స్ అధికారికంగా ప్రవేశం పొందటం ద్వారా ఒక గొప్ప అంతర్జాతీయ గౌరవాన్ని సాధించారు. 3 దశాబ్దాలకు పైగా ఆయన క్రమశిక్షణతో సాధించిన సాధన, పరిశోధన, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఉన్న అంకిత భావానికి నిదర్శనంగా ఈ అరుదైన ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఇదిలా ఉంటే సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ప్రవేశించకముందే pawan kalyan మార్షల్ ఆర్ట్స్లో ప్రయాణం ప్రారంభించారు. కరాటే, మార్షల్ ఆర్ట్స్ సంబంధిత యుద్ధ కళలను పట్ల అమితమైన ఆసక్తి కలిగి ఉండే pawan kalyan చెన్నైలో ఉన్న సమయంలోనే కఠినమైన శిక్షణతో పాటు నిరంతర సాధన చేసి సాంకేతికంగా మరియు తాత్వికంగా బలమైన పునాది ఏర్పరచుకున్నారు. కాలక్రమేణా శారీరక సాధన పరిమితం కాకుండా జపనీస్ సమురాయి మార్షల్స్ సంప్రదాయాలతో లోతైన అధ్యయనం చేసి పరిశోధించి అత్యంత నిబద్ధతతో వాటిని అనుసరించి నేర్చుకున్నారు. మనం రీసెంట్గా చూస్తే ఓజీ సినిమాలో కూడా కొంతమేరకు జపనీస్కు సంబంధించిన మార్షల్ ఆర్ట్స్ గురించే కొంత ఆ నేపథ్యానికి తగినట్లు ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ పై ఆయన అవగాహన సినిమా రూపంలో కూడా ప్రతిబింబించింది. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయిలో తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ వంటి సినిమాల్లో ఈ మార్షల్ ఆర్ట్స్ కళను తెరపై ప్రదర్శిస్తూ వాటి గురించి విస్తృత గుర్తింపు మరియు ప్రజాదరణ తీసుకొచ్చారు. మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆయన చూపించే నిరంతర దీర్ఘకాలిక అంకితభావాన్ని గుర్తించిన అంతర్జాతీయ సంస్థలు పవన్ కళ్యాణ్కు పలు ప్రతిష్టాత్మక గౌరవాలను అందించాయి. జపాన్ సాంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత గౌరవనీయమైన సంస్థలో ఒకటి సోగో బుడో నుంచి ఆయనకు 5వ డాన్గా పురస్కారం లభించింది. అలాగే జపాన్ వెలుపల సోకే మరమ్మతు కొన్ని ప్రవేశించినందుకు తొలి తెలుగు వ్యక్తిగా ఆయన ప్రపంచ స్థాయిలోనే మొదటి వ్యక్తిగా తెలుగు భాష నుంచి ఆయన ఎంపికయ్యారు. ఇది జపాన్ వెలుపల చాలా అరుదైన గౌరవంగా భావిస్తారు, గౌరవంగా. అంతేకాకుండా గోల్డెన్ డ్రాగన్ సంస్థ ద్వారా ఆయనకు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్టమైన బిరుదుతో కూడా సత్కరించడం జరిగింది. అధునాతన క్రమశిక్షణ మరియు శిక్షణలో భాగంగా భారతదేశంలో జపాన్ యుద్ధ కళల్లో అగ్రగామిగా ఒకరైన ప్రముఖ బూడో నిపుణులు హన్రీ ప్రొఫెసర్ డాక్టర్ సిద్దిక్ మహమ్మదీ వద్ద పవన్ కళ్యాణ్ శిక్షణ సాధించారు. ఆయన మార్గదర్శకత్వంలోనే పవన్ కళ్యాణ్ కోండోలో సమగ్ర శిక్షణ పొంది ఉన్నత స్థాయి సాంకేతిక నైపుణ్యం మరియు లోతైన తాత్విక అవగాహనను నేర్చుకోగలిగారు. ఈ మైలురాయి ద్వారా సినిమా మరియు శాస్త్రీయ రంగాల్లో కూడా అంతర్జాతీయ స్టేజీ పైన సమన్వయం చేయగలిగిన కొంతమంది భారతీయుల్లో ప్రముఖుల్లో ఒకరు పవన్ కళ్యాణ్ గా ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. యుద్ధ కళలు మరియు సాధనలకు అభిమానుల దృష్టిలో పవన్ కళ్యాణ్ ప్రవేశించడం అనేది కేవలం ఒక గౌరవం మాత్రమే కాదు, క్రమశిక్షణ, వినయం, నిరంతర అభ్యాసం వంటి విలువలతో కూడిన జీవితకాల ప్రయాణాలను ప్రతిబింబించడం ద్వారా ఇవి తెలుసుకోబడతాయి. ఈ విలువలతో మార్షల్ ఆర్ట్స్ లో మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత సిద్ధాంతాల్లో కూడా లోతులుగా అనుసంధానమై ఉంటాయని భావిస్తున్నారు. నిజంగా ఇది పవన్ కళ్యాణ్కి ఈ బిరుదును ఇవ్వటము ఒక మైలురాయిగా చెప్పుకోవచ్చు. Thank you for watching. Hello, good evening. అత్యంత అరుదైన ఘనత సాధించిన AP deputy CM Pawan Kalyan ఇక పవర్ స్టార్ కాదు, టైగర్ స్టార్. గూస్ బంప్స్ తెప్పిస్తున్న లేటెస్ట్ వైరల్ దృశ్యాలు. సినిమా రాజకీయాల్లోకి ప్రవేశించక ముందే పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్తో ప్రారంభం చేశారు. జపనీస్ మార్షల్ ఆఫ్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్ అత్యంత అరుదైన ఘనత సాధించారు. పవన్ కళ్యాణ్ బహుముఖ ప్రజ్ఞాశాలి. సినీ రంగంలోనే నటుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు. నటుడిగా మాత్రమే కాకుండా రచయితగా, దర్శకుడిగా, స్టంట్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా కూడా పలు విభాగాల్లో తన ప్రతిభను ఎప్పటికప్పుడు చాటుతూనే ఉన్నారు. అలాగే రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం andrapradesh ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజా నాయకుడిగా మన్ననలు పొందుతున్నారు.
ప్రస్తుతానికి వైరల్ న్యూస్ ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్లోనూ ప్రావీణ్యులైన పవన్ కళ్యాణ్కు ఒక అరుదైన ఘనత లభించింది. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ అయిన కేంబట్స్ అధికారికంగా ప్రవేశం పొందటం ద్వారా ఒక గొప్ప అంతర్జాతీయ గౌరవాన్ని సాధించారు. 3 దశాబ్దాలకు పైగా ఆయన క్రమశిక్షణతో సాధించిన సాధన, పరిశోధన, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఉన్న అంకిత భావానికి నిదర్శనంగా ఈ అరుదైన ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఇదిలా ఉంటే సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ప్రవేశించక ముందే పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్లో ప్రయాణం ప్రారంభించారు. కరాటే, మార్షల్ ఆర్ట్స్ సంబంధిత యుద్ధ కళలను పట్ల అమితమైన ఆసక్తి కలిగి ఉండే పవన్ కళ్యాణ్ చెన్నైలో ఉన్న సమయంలోనే కఠినమైన శిక్షణతో పాటు నిరంతర సాధన చేసి సాంకేతికంగా మరియు తాత్వికంగా బలమైన పునాది ఏర్పరచుకున్నారు. కాలక్రమేణా శారీరక సాధన పరిమితం కాకుండా జపనీస్ సమురాయి మార్షల్స్ సంప్రదాయాలతో లోతైన అధ్యయనం చేసి పరిశోధించి అత్యంత నిబద్ధతతో వాటిని అనుసరించి నేర్చుకున్నారు. మనం రీసెంట్గా చూస్తే ఓజీ సినిమాలో కూడా కొంతమేరకు జపనీస్కు సంబంధించిన మార్షల్ ఆర్ట్స్ గురించే కొంత ఆ నేపథ్యానికి తగినట్లు ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ పై ఆయన అవగాహన సినిమా రూపంలో కూడా ప్రతిబింబించింది. అక్కడ అబ్బాయి ఇక్కడ అబ్బాయిలో తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ వంటి సినిమాల్లో ఈ మార్షల్ ఆర్ట్స్ కళను తెరపై ప్రదర్శిస్తూ వాటి గురించి విస్తృత గుర్తింపు మరియు ప్రజాదరణ తీసుకొచ్చారు. మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆయన చూపించే నిరంతర దీర్ఘకాలిక అంకితభావాన్ని గుర్తించిన అంతర్జాతీయ సంస్థలు పవన్ కళ్యాణ్కు పలు ప్రతిష్టాత్మక గౌరవాలను అందించాయి. జపాన్ సాంప్రదాయ